చీకటాయి మా ఊరికి వస్తే తుర్కపల్లి ఏడున్నది అన్నది కూడా తెలియదు. ఒక్క బుక్క ఉన్నదా ఊళ్ళో? మా ఊరే తెలియదు. కొత్త మా ఊరే తెలియదు.
ఆ గ్రామ పంచాయతీ మేడమే పట్టించుకుంటలేదు.
దొంగోళ్ళకు మా ఊరే తెలియదు.
ఆ, ఆ రామరెడ్డి సార్, గ్రామ పంచాయతీ మేడమే పట్టించుకుంటలేదు.
అదే చీకటాయి ఊళ్ళో
ఒక్క బల్బ్ పెట్టి మనం గ్రామ పంచాయతీ మేడాన్ని ఆ, గా ట్రాన్స్ఫారం కాడ కరెంటు ఎర్తిగా ఎరుతు మేనాయి పోతానాయి, కోళ్ళు చస్తాయి, గొర్రెలు చస్తాయి.
చీకటాయి మా ఊరికి వస్తే తుర్కపల్లి ఏడున్నది అన్నది కూడా తెలియదు. ఒక్క బుక్క ఉన్నదా ఊళ్ళో? మా ఊరే తెలియదు. కొత్త మా ఊరే తెలియదు.
ఆ గ్రామ పంచాయతీ మేడమే పట్టించుకుంటలేదు.
దొంగోళ్ళకు మా ఊరే తెలియదు.
ఆ, ఆ రామరెడ్డి సార్, గ్రామ పంచాయతీ మేడమే పట్టించుకుంటలేదు.
అదే చీకటాయి ఊళ్ళో
ఒక్క బల్బ్ పెట్టి మనం గ్రామ పంచాయతీ మేడాన్ని ఆ, గా ట్రాన్స్ఫారం కాడ కరెంటు ఎర్తిగా ఎరుతు మేనాయి పోతానాయి, కోళ్ళు చస్తాయి, గొర్రెలు చస్తాయి.